అడవి ప్రాంతంలో కాకి, పిచ్చుక, గ్రద్ద, చిలుక, పావురం అన్ని పక్షులు ఒక పెద్ద చెట్టు పైన గూళ్ళు కట్టుకొని ఎంతో స్నేహంగా ఉండేవి. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉండేవి. ప్రతిరోజు పగలంతా ఆహారం కోసం ఆరాటపడి చీకటి పడుతుండగానే గ్రద్ద గూటి దగ్గరికి వచ్చేవి. గ్రద్ద దగ్గర ఉన్న రేడియోలో ఒక గంట పాటు వచ్చే తెలుగు పాటలు, తెలుగు వార్తలు విని ఆ తర్వాత సంతోషంగా ఏ పక్షి గూటికి ఆ పక్షి వెళ్ళి పడుకునేవి. ఆ రోజు కూడా చీకటి పడుతూ ఉంది. సూర్యుడు నెమ్మదిగా భూమి లోపలికి వెళ్తున్నాడు. కాకి, పిచ్చుక వాటి కాళ్లతో పండుని పట్టుకుని తమ గూటి వైపు వెళ్తున్నాయి.
ఇంకొకసారి నీ మాట విని నీతో కలిసి నేను ఆహారం కోసం రానే రాను చూడు. దగ్గరలోనే పళ్ళ చెట్టు చూశానని చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళావు. ఒక్క పండు తిని మరొక పండు కాళ్లతో పట్టుకుని గూటికి వెళ్తున్నాను
అని కొంచెం కోపంగా అంటూ ఉంది.
ఇది మరీ బాగుంది కాకి. నేను కావాలని చేసినట్టుగా నువ్వు మాట్లాడటం నాకు నచ్చట్లేదు. ఎక్కడైనా పళ్ళు కనిపిస్తే నువ్వే కదా చెప్పమన్నావు, చెప్పాను. నీతో పాటు నేను కూడా వచ్చానుగా.
వార్తలు వినలేకపోవాలి, నా చేతిలో నీకుంటుంది చూడు
అనుకుంటూ కాకి వేగంగా ముందుకు వెళ్తుంది. పిచ్చుక ఏమీ మాట్లాడకుండా అలా ముందుకు వెళ్తూ ఉంది. ఇవి అలా ముందుకు వాటి గూళ్ల వైపు వెళ్తూ ఉండగా అక్కడ గ్రద్దగూటిలో పావురం, చిలుక, గ్రద్ద మూడు కలిసి రేడియో పెట్టుకుని తెలుగు పాటలు వింటున్నాయి. అప్పుడే కాకి, పిచ్చుక గ్రద్దగూటికి వచ్చాయి.
ఎంతసేపు అయింది పాటలు రావడం మొదలై?
ఇంతకు ముందే మొదలైంది.
గ్రద్దగూటిలో అన్ని పక్షులు కలిసి రేడియోలో వస్తున్న పాటలు వింటూ ఉన్నాయి. ఉన్నట్టుండి పాట మధ్యలో కట్ అవుతుంది.
ఇప్పుడే అందిన వార్త, ఉన్నట్టుండి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటం వల్ల భారీగా గాలివాన పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి. ఇంట్లో నుండి బయటికి రాకుండా సురక్షితంగా ఉండండి. ఇప్పుడు మీకోసం తిరిగి పాటల కార్యక్రమం మళ్ళీ మొదలవుతుంది
అని చెప్పగానే తిరిగి పాటలు వస్తూ ఉంటాయి. బయట ఉరుములు, మెరుపులు, జోరుగా వీస్తున్న గాలి, చెట్టు ఊగుతోంది. పక్షులొక్కసారిగా అటు ఇటు కదులుతాయి. రేడియో కింద పడి ఆగిపోతుంది. గ్రద్దగూటి నుండి బయటకొచ్చి చూసింది. ఒక్కసారిగా వాతావరణంలో మార్పు కనిపించింది. ఉరుములు, మెరుపులు, ఎక్కడో పిడుగుపడినట్టుగా పెద్ద సౌండ్ వచ్చింది. తిరిగి గ్రద్దగూటిలోకి వస్తుంది.
స్నేహితులారా, రేడియోలో చెప్పింది విన్నాంగా బయట వాతావరణం కూడా పూర్తిగా మారిపోయింది. ఎవరి గూటికి వాళ్ళు వెళ్ళి ధైర్యంగా ఉండండి, భయపడకండి. ఒక విధంగా భయంకరమైన వర్షం పడేలాగుంది. ఎప్పటికప్పుడు కిటికీలో నుండి వరద నీటిని గమనిస్తూ ఉండండి.
అప్పుడే నాలో భయం మొదలైంది. నేను ఇక్కడ నీతోనే ఉంటాను మిత్రమా, నువ్వు కాదంటే నా మీద ఒట్టే
వెళ్ళండి, ధైర్యంగా ఉండండి
అని చెప్పి మిగతా పక్షుల్ని తన గూటి నుండి పంపించేసింది గ్రద్ద. ప్రతి పక్షి భయపడుతూనే వాటి గూటికి చేరుకున్నాయి. ప్రతి పక్షి తన గూటిలో క్యాండిల్ వెలిగించి కిటికీ దగ్గర ఉండి బయటికి చూస్తూ ఉన్నాయి. బయట ఉరుములు మెరుపులు వర్షం మొదలైంది. జోరు గాలి వీస్తోంది. చెట్లు ఊగుతున్నాయి. పక్షులన్నీ గూళ్లలో తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని దీనంగా కిటికీలో నుండి బయటికి చూస్తూ ఉన్నాయి.
ఇదేం వర్షం రా బాబు, సునామీలా వచ్చి ఒక్కసారి ముంచెత్తితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. పోయే ప్రాణం ఒక్కసారిగా పోతుంది. ఈ భయంకరమైన ఉరుముల మెరుపుల గోలేంటో ఏమో
అనుకుంటూ ఉండగానే వరద నీరు పెరిగిపోతూ ఉంది. చెట్టు మునిగిపోతుంది. కాకి అదిరిపడుతుంది.
వామ్మో, వరద నీరు నా గూటిని ముంచెత్తేలాగుంది. లాభం లేదు, నా పైనున్న పిచ్చుక గూటికి వెళ్తాను
అనుకుని తన గూటిలో నుండి బయటకొచ్చి వర్షంలో తడుస్తూ పిచ్చుక గూటి దగ్గరికి వస్తుంది.
పిచ్చుక, ఓ పిచ్చుక, తలుపు తీవే, వరద నీటిలో నా గూడు మునిగిపోతుంది, నేను వానలో తడిసిపోతున్నాను
అంటూ వణుకుతూ ఉంది. ఇంతలో పిచ్చుక వచ్చి తలుపు తీసింది. కాకి లోపలికి వెళ్లేలోపు వరద నీరు పెరిగి కాకి గూటితో పాటు పిచ్చుక గూటిలోకి కూడా నీళ్లు వచ్చేస్తాయి. దాంతో కాకి పిచ్చుక బయటకొస్తాయి. వర్షంలో తడుస్తూ ఒక కొమ్మ మీద వాలుతాయి.
అయ్యో పిచ్చుక, నీ గూడు కూడా పోయిందా? ఇప్పుడు మనం గ్రద్ద దగ్గరికి వెళ్దాం, అప్పుడు మనం క్షేమంగా ఉండొచ్చు.
నాకు అదే అనిపిస్తుంది అనుకుని పిచ్చుక కాకి గ్రద్దగూటి దగ్గరికి వచ్చాయి. గ్రద్ద మాత్రం తన గూటిలో ఉన్న స్టవ్ మీద పావురాన్ని చంపి కాల్చుకుని తింటూ ఉంది.
పాపం, నా దొంగ బుద్ధి తెలియని పావురం నా గూటిలో ఉండిపోయింది. తన ప్రాణాలు కాపాడుకోవచ్చు అనుకుంది, కానీ నా ఆకలి తీరుస్తుంది. అసలు ఈ బయట వర్షం చలిగా ఉంది. ఇప్పుడు వేడివేడిగా ఈ పావురాన్ని తింటే ఉంటుంది అసలైన మజా.
అనుకుంటూ ఉండగా వరద నీరు పెరిగిపోతోంది. గాలి జోరుగా వీస్తుంది. గ్రద్దగూటి దగ్గరికి కాకి, పిచ్చుక, చిలుక వచ్చాయి. మూడు పక్షులు కలిసి ఎంత పిలిచినా గ్రద్ద మాత్రం తలుపు తీయదు. పైగా పావురం మాంసం ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంది. ఇక లాభం లేదని కాకి, పిచ్చుక, చిలుక వానలో తడవకుండా ఒక పొడవాటి ఆకును వాటి మీద పెట్టుకొని ఒక పెద్ద బండరాయి మీద తలదాచుకుంటాయి.
కడుపు నిండా తిని గ్రద్ద తన గూటి తలుపు తీసింది. అప్పటికే ఆలస్యమైంది. వరద నీరు ముంచెత్తింది.
ఆ బాబా వచ్చిందిరా.
గ్రద్ద వరద నీటిలో నుండి పైకి లేవలేకపోతుంది. వరద నీటిలో మునుగుతూ తేలుతూ
కాకి, పిచ్చుక, చిలుక ఎవరైనా ఉన్నారా? కాపాడండి, నేను వరద నీటిలో కొట్టుకుపోతున్నాను.
అంటూ కొట్టుకుపోయింది. గ్రద్ద అరుపులు విన్న కాకి, పిచ్చుక, చిలుక గ్రద్దను కాపాడాలని ప్రయత్నిస్తాయి. కానీ ఉరుములకు మెరుపులకు భయపడుతూ కాపాడలేకపోతాయి. గ్రద్ద వరద నీరు మింగుతూ చనిపోతుంది. పైకి తేలి అలా వరద నీటిలో కొట్టుకుపోతుంది. పిచ్చుక, కాకి, చిలుక బాధపడుతూ ఆకు కింద తలదాచుకుంటాయి. వాటి ప్రాణాల్ని కాపాడుకుంటాయి.